చూపిస్తాం, bc రిజర్వేషన్లకు ఆమోదం తెలుపకపోతే ప్రధాని modi ని గద్దె దింపుతాం, కేంద్రం మెడలు వంచైన రిజర్వేషన్లు సాధిస్తాం, modi కి చిత్తశుద్ధి ఉంటే బిల్లును ఆమోదింపజేయాలి, రాహుల్ ఆశయాలకు అడ్డు తగిలిన వారి అడ్రస్సే గల్లంతైంది. అమ్మా, రాహుల్ ఆశయాలకు అడ్డు తగిలిన వారి అడ్రస్సే గల్లంతైంది. పది సంవత్సరాల నుంచి Rahul Gandhi prime minister prime minister prime minister అని చెప్పుకుంటా అంటే ఎవరి అడ్రస్ గల్లంతైంది? modi అమిత్ షాకు వ్యతిరేకంగా పోయిన వాళ్ళ అడ్రస్ గల్లంతైంది, వాళ్ళ అడ్రస్ ఎడగల్లంతైంది. ఇక ఢిల్లీకి రామ్ రామ్ గల్లీలోనే బీజేపీ నేతలకు పట్టుకుంటాం. ఢిల్లీకి రామ్ రామ్ అంటే ఇప్పటికే యాభై ఒక్కసారి పోతాయి నువ్వు ఢిల్లీకి. కిషన్ రెడ్డి, సంజయ్ రామచంద్రరావుకు బీసీలు అక్కర్లేదా? బీసీల రిజర్వేషన్లకు అడ్డుపడేది బీజేపీ నేతలు కేసీఆరే. Telangana లో బీఆర్ఎస్, Telangana తో బీఆర్ఎస్ పేగుబంధం తెచ్చుకుందా? కులగణన చేసే అదృష్టం సీఎంకే సీఎంగా నాకే దక్కింది. ఢిల్లీలో పోరుబాట ధర్నాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మహేష్ కుమార్ గౌడ్. ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ రెడ్డి అయిన రేవంత్ రెడ్డి మొగోడు అయిపోయిండు. మహేష్ కుమార్ గౌడ్కు bc అయిన బండి సంజయ్ వేసిగాడు అయిపోయిండు.
ఇట్లున్నది కథ.
మంచిగా చెప్తున్నావు అన్న, ఇంకా కొట్టపోయినావు డప్పు, వెయ్యి డొడ్డం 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 కొట్టు. ఏమి రాతలో ఈ మొత్తం ఒక రేంజ్లో రాస్తున్నారు.
రేవంత్ ప్రయత్నాలకు అండగా నిలుస్తాం ఇక కానిమేలి అంటున్నా అంటున్నా ఉన్నారు.
కనిమొళి కనిమొళి కేంద్రంలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలో మంచిగా చిక్కింది, అప్పుడు జైలు కూడా పోయొచ్చింది కదా కనిమొళి.
ఇప్పుడు మాట్లాడతాం.
మంచి స్కాములు మళ్ళా ఇప్పుడు ఆమె సొక్కపూస అయిపోయింది మనకు.
ఇక అంబేద్కర్ కరుణానిధి సరసన రేవంత్ సుప్రియ సూలే మాట్లాడుతూ ఉన్నారు. ఇక బీసీల పోరు Telangana కే పరిమితం కాదు, ఇది భారతీయుల సమిష్టి యుద్ధం అని చెప్పేసి ఎక్స్లో రాహుల్ గాంధీ అంటా ఉన్నారు. ఇక ఎంఎస్ఎంఈ పార్కులకు నిధులు ఇవ్వండి, కేంద్ర మంత్రి ఇక మార్గుకి భట్టి విక్రమార్క విజ్ఞప్తి. ఇక యూరియా కోటను వెంటనే సరఫరా చేయండి, కేంద్ర మంత్రుల కేంద్ర మంత్రులకు జేపీ నడ్డా నిర్మలకు తుమ్మల విజ్ఞప్తి చేసిరారు.
ఎవరు అంటున్నారు ఇక్కడ? అంబేద్కర్ కరుణానిధి సరసన రేవంత్ అంటున్నారు సుప్రియా సూలే. సుప్రియా సూలే ఎవరో తెలుసుగా మీకు? మహారాష్ట్రలో మహారాష్ట్రలో అసలు పార్టీనే లేకుండా చేసుకుంటా ఉన్నారు. మరి మీకు నిజంగా మహారాష్ట్రలో సుప్రియా సూలే గారు మీకు అంతగానం ఉంటే కనీసం పార్టీని అధికారంలో కూడా కూడా తీసుకురాలేకపోతున్నారు కదా కాంగ్రెస్తో కలిపి కూడా. శరద్ పవార్ వల్ల కూతురు.
అవునవును.